నమస్తే, TV999 news కి స్వాగతం. నిర్మల్ జిల్లా కడెం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్టీవో నెంబర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ మల్లేష్ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో ముందు ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలు హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోందని ఆయన అన్నారు. రైతుల సంక్షేమం అభివృద్ధి కోసం పాటుపడుతోందని, ఇదే క్రమంలో మా మండలంలో ఉన్న కడెం ప్రాజెక్టు అభివృద్ధికి ఎన్నో నిధులు వెచ్చించి ప్రాజెక్టును అభివృద్ధిలోకి మా ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బుజ్జు పటేల్ వారి కృషితో ప్రాజెక్టు ఎంతో అభివృద్ధి దశలోకి వచ్చిందని ఆయన అన్నారు.
కాంగ్రెస్ పార్టీ కడెం మండల అధ్యక్షులు తుమ్మల మల్లేష్ యాదవ్ గారు నా పేరు. గతంలో ఎలక్షన్ కన్నా ముందు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు 6 గ్యారంటీలు ఏదైతే ఉన్నాయో 6 గ్యారంటీలు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల పక్షాన ప్రజల పార్టీగా కాంగ్రెస్ పార్టీగా అండగా ఉండి కాంగ్రెస్ పార్టీని విజయపథంలో తీసుకొచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక ఏదైతే గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు 2 లక్షల రుణమాఫీ అయితేంది, ఇవాళ 6 గ్యారెంటీల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, ఇలా ఉచిత కరెంట్ ఇచ్చారు, ఇలా రాజు వికాసుత అమల్లోకి తీసుకొస్తున్నాడు. ఇలా ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ నెరవేర్చిందో ఇలా ప్రజలందరూ కూడా ఇలా కాంగ్రెస్ వైపు ఇలా రేవంత్ రెడ్డి వైపు చూస్తున్నారు. ఎందుకంటే గతంలో కేసీఆర్ అనే వ్యక్తి ఇలా తెలంగాణ బంగారు తెలంగాణని ఇలా ఏమి తెలంగాణ తేలేకపోయాడు. ఇలా వాళ్ళ సొంత స్వార్థం గురించి ఇలా వాళ్ళ కుటుంబం బాగుపడ్డే తెలంగాణ తప్ప ఇలా ప్రజలు బాగుపడలేదు. ఇలా మిగులు బడ్జెట్ ఏదైతున్నదో రాష్ట్రంలో అదంతా వాళ్ళ చుట్టాల బంధువులకు వాళ్ళు దోసి పెట్టుకున్నారు. వాళ్ళు లక్షల కోట్ల నిధులు వాళ్ళ చేతిలో ఉన్నాయి తప్ప ఇవాళ గరీబుల చేతిలో. కడెం మండల కాంగ్రెస్ పార్టీ ఇలా ఎంపీటీసీ పరిధి ఏదైతే 12 ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. ఇలా జీపీలు 29 జీపీలు ఉన్నాయి. కొత్తగా చూత ఒక జీపీ వల్ల ఒక జీపీ పెరిగింది, 30 జీపీలు ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వైపు ఉన్నారు. ఇలా ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఇలా ఖచ్చితంగా మేము గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మా గౌరవ ఖానాపూర్ ఎమ్మెల్యే ఎడమ బుజ్జు గారు ఇవాళ ఏదైతే మాకు ఖానాపూర్ కాన్స్టిట్యున్సీకి ప్రజలకు హామీ ఇచ్చారో హామీలకు అదనంగా ఇలా పనులు చేయడం జరుగుతుంది. ఇలా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇలా మన కడెం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇలా గ్రీసు పెట్టడానికి తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గ్రీసు పెట్టడానికి వాళ్ళు ఏమి ఇవ్వలేకపోయారు. ఇవాళ మా గౌరవ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఇవాళ 9,40,00,000 పెట్టి ఇవాళ డ్యామ్ అభివృద్ధి చేశారు. ఇవాళ దాని మీద లైట్లు, కరెంట్లు ఇవాళ ఎంత మంచి పనులు చేసిందంటే మా ఎమ్మెల్యే గారు ఇవాళ మాకు అదృష్టం. ఎందుకంటే 20 సంవత్సరాలకెళ్ళి మాకు ఎమ్మెల్యే లేకపోవడం వల్ల మా ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ కుంటుపడిపోయింది. ఇవాళ మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు ఖచ్చితంగా నెరవేర్చిండు. ఇలా గంగాపూర్ పోవడానికి తొవ్వ లేకుండే ఇవాళ గంగాపూర్ ఎలక్షన్ ముందే గెలవక ముందే బాండ్ పేపర్ రాపిచ్చి మీకు బ్రిడ్జి కట్టిపిస్తాని బ్రిడ్జి కట్టిపించిండు. ఇలా దాని పనులు సుద్ధా నడుస్తున్నాయి. ఇలా ఎమ్మెల్యే గారు ఒక ఇందిరమ్మ ఇంట్లో ఉండి ఇలా ఎమ్మెల్యేని తీసుకొచ్చినామంటే మా ప్రజలంతా కలిసి, మా గ్రామ కార్యకర్తలందరూ కలిసి గౌరవ సీఎం గారు ఏదైతే మాకు హామీలు ఇచ్చారో ఆ హామీల ప్రకారంగా మా ఎమ్మెల్యే గారు మా సీఎం దగ్గరకు పోయి ప్రతి గ్రామంలో ఏమైతే హామీలు ఇచ్చామో హామీలు పనులు చేయడానికి ఖచ్చితంగా ప్రజల దగ్గరికి మేము తీసుకువెళ్తున్నాం, పనులు చేపిస్తున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇలా సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఖచ్చితంగా మా ఎన్ని ఉన్నాయో మండలాలు అన్ని ఖచ్చితంగా మేము గెలిచి మేము గౌరవంగా మా ఎమ్మెల్యే గారికి అప్పచెప్తాం. మా ఎమ్మెల్యే గారు సుద్ధా గౌరవ సీఎం గారు సుద్ధా చెప్పి ఖచ్చితంగా మాకు నా కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఏమున్నాయో అవన్నీ సుద్ధా తీసుకొచ్చి మేము ఇవ్వడానికి మేము ఎలక్షన్ కన్నా ముందే మేము చెప్పాము. మా బీసీల తరఫున రిజర్వేషన్లు ఏది ఉన్నా మా బీసీలు ఖచ్చితంగా సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీ సుద్ధా ఖచ్చితంగా మేము జనరల్ అయినా బీసీలు అయినా కానీ ఖచ్చితంగా మేము గెలిచి మా ఎమ్మెల్యే గారికి మేము అప్పచెప్తాం. నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కడెం మండల 3 కోట్లతోటి నేనే ఎమ్మెల్యే గారు పెట్టారు. 3 కోట్లతోటి నేను కొబ్బరికాయలు కొట్టాను, సీసీ రోడ్లు, డ్రైనేజీలు. మళ్ళీ సుతా మొన్న సుతా సీసీ రోడ్లు ఇచ్చాడు. మన ఒక్క గ్రామ పంచాయతీ లింగాపూర్ గ్రామ పంచాయతీ 2 కోట్ల వరకు దాకా అక్కడ ఇవ్వడం జరిగింది. లచ్చనెల్లాపూర్ సుధా కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. అది మా చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ కడెం మండల ప్రతి జీపీల సుతా సీసీ రోడ్ సుతా ఒక 3-4 కోట్లతోటి ప్రారంభించారు సెకండ్ విడతల. ఖచ్చితంగా ఇంకా సుతా ఇంకా గ్రేవెల్ వర్క్ ఉన్నది, ఇంకా అవి సుతా పొలం బాట వర్కులు ఉన్నాయి. ఖచ్చితంగా అవి సుతా దసరాకు తర్వాత మేము మరి ఎలక్షన్ పెడితే ఎలక్షన్ తర్వాత, లేకపోతే ఎలక్షన్ కాకపోతే ఈ లోపలనే సుతా పనులు సుతా ప్రారంభిస్తాం. గారి కాన్స్టిట్యున్సీ మీద ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ మీద ఎప్పుడు సుతా ఎమ్మెల్యే గారి ధీమాలు ఉంటాయి. దసరా బతుకమ్మ, బొడ్డమ్మ పండుగ దానికి అన్ని రకాల మా ఎమ్మెల్యే గారు సహకరిస్తుండ్రు. ఇలా ఆడబిడ్డలకు సుతా బతుకమ్మ చీరలు సుతా రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి ఆడబిడ్డలకు, మా అన్నదమ్ములకు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ సుతా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు మా ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ మీద ఖచ్చితంగా అందరికన్నా ఇంతకుముందు చేసిన ఎమ్మెల్యే కన్నా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత చాలా డెవలప్ అవుతుంది. మా అన్నకు సుతా ఎప్పుడు సుతా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం సుతా మా ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే ఎన్నడూ చేయని విధంగా ఇవాళ మా ప్రతి విలేజ్ మాకు డెవలప్ చేస్తున్నట్టే ఖచ్చితంగా ఈ గుర్తింపు అన్నది ఎప్పటికీ మా అన్నకు దక్కుతుంది తప్ప ఇంకెవరికి దక్కది. మళ్ళీ సుతా మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మా అన్ననే ఉంటాడు ఎమ్మెల్యే. మా ఎమ్మెల్యేగా మేము గెలిపించుకున్న బాధ్యత మాది. మేము ప్రజలందరూ సుతా మేము అందుబాటులో ఉంటాం, మా సేవాభావంలో ఉంటామని మేము.